హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్యన నేను యూట్యూబ్లో అన్నీ కూడా బిజినెస్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానండి. మేబీ దానివల్ల అనుకుంటా నా సబ్స్క్రైబర్స్ అలానే ఉన్నారు, ఏమీ పెరగలేదు. సో ఈ రోజు నుంచి ఏంటంటే బిజినెస్ వీడియోస్తో పాటు నార్మల్ వీడియోస్ కూడా అప్లోడ్ చేద్దామా అనుకుంటున్నాను. అందులోనూ కూడా యూట్యూబ్లో నాకు మా చిన్నమ్మాయి కోసం పెట్టిన ఏదైనా వీడియో చాలా వైరల్ అయిపోతుంది. ఈ వీడియో కూడా మా చిన్నమ్మాయి కోసమే వీడియో అండి. ఏంటంటే నా దగ్గర కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి ఇంట్లో, అవన్నీ క్రాఫ్ట్ సంబంధించినవి. పాత బ్యాంగిల్స్ ఉంటే ఇలా అయితే రెడీ చేసిందండి. ఫస్ట్ టైం కదా, పర్వాలేదు బాగానే వచ్చింది, not bad, బాగుందమ్మా వెరీ గుడ్ అన్నాను. అంతే, వెంటనే నాకు ఒక ఐటమ్ అయితే ఆర్డర్ పెట్టమ్మా అన్నది. ఏం లేదండి, మీషోలో నేనైతే థ్రెడ్స్ తీసుకున్నాను. తనకి కలర్స్ థ్రెడ్స్ కావాలి అంది. బయట అయితే ఒక్కొక్కటి చాలా కాస్ట్ చెప్తున్నారు. సో ఇలా 12 కలర్స్ వచ్చి నాకు రీజనబుల్ కాస్టే అనిపించింది. ఇలా ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారంటే ఏవో క్రాఫ్ట్ చేస్తూ ఉంటారు కదా సరదాగా. సో మీకు కూడా ఎవరైనా ఇంట్లో చిన్నపిల్లలు ఉండి చేస్తాము అన్న వాళ్ళకి తక్కువ బడ్జెట్లో కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి లింక్ అని, నేనైతే లింక్ పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.